Hi bros, welcome to stream. Like చేయకపోతే లైక్ చేయండి. లొకేషన్ చూసారా, చాలా బాగుంది. ఇక్కడ మనం చిలుకలు కావాలైతే వచ్చాము చూడండి. లొకేషన్ అయితే అదిరిపోయింది అనమాట. Hi bros, welcome to stream. Like చెప్పి లైక్ చేయండి. Welcome to stream అందరికీ. చిలుకలు కావాలి వచ్చాము మనం, చిలుకలు అయితే కొడుతున్నాం చూడండి. లొకేషన్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి, లైక్ చేయండి.
దీని సహాయంతో అయితే మనం కొడుతున్నాం. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి బ్రదర్స్. ఇంకా రావాలి లైవ్కి. లైక్స్ కొడితే రికమెండ్ అవుతుంది, చాలామందికి వస్తారు. ఇదంతా మనదే అనమాట. ఇదంతా ఇది ఇది ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి బ్రదర్స్. లైక్స్ చాలా తక్కువ వచ్చాయి. మక్కని కూడా చూద్దాం ఒకసారి. ఇట్లా అవుతున్నాయి లోపలేమో మరి చూడాలి, చూద్దాం. లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. ఒక 10 లైక్స్, ఒక 10 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. Hi bros, welcome to stream. ఒకసారి మనం మక్కల కంకులైన కంకులకు మక్కలైన కాలా చూద్దాం. ఒక 10 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి బ్రదర్స్. 10 లైక్స్ టార్గెట్ అయితే పెట్టుకుందాం. చూడండి ఈ విధంగా అనేది ఉన్నాయి, అయినాయి. ఇంకొక 2 రోజులు అయితే మొత్తం అయితే ఓకే. ఓకేనా? లైక్స్ అయితే కంప్లీట్ చేయండి బ్రదర్స్. ఇంకా లైక్ చెప్పండి, లైక్ చేయండి. Hi bros, welcome to stream. ఇంకేమైనా అడగాలనుకుంటే కామెంట్ చేయండి. సార్ లొకేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. లైక్ చేయండి బ్రదర్. 10 లైక్స్ అయితే కంప్లీట్ చేద్దాం. ఒక 10 మినిట్స్ అయితే ఉంటా. లైక్ చెప్పండి, లైక్ చేయండి.
ఎక్కడ మొత్తం సపోర్ట్ అయితే వినిపిస్తుంది, మొత్తం ఒర్రుతుర్రు, చిలుకలు కొడుతుర్రు. లైక్ చేయండి బ్రదర్స్. లైక్ చేయండి బ్రదర్. ఒక 10 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి బ్రదర్. 10 లైక్స్ అయితే ఇంటికి వెళ్ళిపోతా. చూడండి ఎలా అవుతున్నాయి. Welcome to stream అందరికీ. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒకసారి లైక్ చేయండి బ్రదర్స్. Welcome to stream. ఎక్కడ నుంచి చూస్తున్నా ఒక్కసారి కామెంట్ చేయండి బ్రదర్, డిస్ట్రిక్ట్ కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి బ్రదర్. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. లైక్స్ చాలా తక్కువ వచ్చాయి, లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. ఒక 10 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. లైక్ చేయండి బ్రదర్, చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి.
అలాగే కామెంట్ కూడా చేయండి బ్రదర్స్. చేయండి బ్రదర్, పర్లేదు. Dhananjay Goud, hi hi bro. ఎక్కడి నుంచి చూస్తున్నారు? లైక్స్ అయితే కంప్లీట్ చేయండి గైస్, ఒక 10 లైక్స్. ఎక్కడ నుంచి చూస్తున్నారో ఒక్కసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వాచ్ చూస్తే పక్కా తప్పకుండా సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి. హోయ్ హోయ్ కామెంట్ చేయండి బ్రదర్స్, ఎక్కడ నుంచి చూస్తున్నారు. అలా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఒక 10 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. వచ్చావా? Welcome to stream అందరికీ. ఒకసారి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మన వీడియోస్ ఒకసారి చూసి నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయకపోతే లైక్ చేయండి brother. Welcome to stream. 10 likes complete చేయండి. 10 లైక్స్ త్వరగా 10 లైక్స్ కంప్లీట్ చేస్తే త్వరగా వెళ్ళిపోదాం అనేది ఇంటికైతే వెళ్ళిపోదాం. డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అయితే ఈసారి వేయలేదన్నమాట. ఒకసారి అయితే లైక్ చేయండి. Welcome to stream brothers. Like చేయకపోతే లైక్ చేయండి. ఒక 10 లైక్స్ కంప్లీట్ చేయండి బ్రదర్స్. లైక్స్ చాలా తక్కువ వచ్చాయి. అలా ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే రిప్లై అయితే మీకు ఇస్తా, కామెంట్ చేస్తా. ఎక్కడ నుంచి చూస్తున్నారో ఒక్కసారి కామెంట్ చేయండి. Welcome to stream. Welcome to stream. Like చేయండి బ్రదర్. దీన్ని బట్టి అయితే మనం చిలక కావాలి అయితే చేస్తున్నాం చూడండి. ఇది ఒక్కటి సరిపోతుంది మనకు. ఇట్లా ఈ విధంగా అనేది వస్తుంది సౌండ్. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఒకసారి ఎక్కడ నుంచి చూస్తున్నారు తెలుసుకోవాలనుకుంటున్నాను నేను కూడా. ఒకసారి అయితే కామెంట్ చేయండి. 10 లైక్స్ కంప్లీట్ చేయండి బ్రదర్. 10 లైక్స్ కంప్లీట్ చేయండి బ్రదర్. Welcome to stream. వచ్చిన వాళ్ళకు అందరికీ welcome. ఇంకా లైక్ చెప్పదు లైక్ చేయండి. ఒకసారి అయితే లైక్ చేయండి.
ఎయ్ అన్న. ఇదే మన ఆయుధం. ఇది ఒక్కటి సరిపోతుందండి మనకి. ఒక్కసారి అయితే లైక్ చేయండి. ఎక్కడ నుంచి చూస్తున్నారో ఒక్కసారి కామెంట్ చేయండి బ్రదర్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంటని గట్టి కొట్టి పారారు. వచ్చినావా bro? Big fan bro. Oh thank you bro, thank you. Like చేయండి బ్రదర్. కొత్త వచ్చిన వాళ్ళు ఎక్కడ నుంచి చూస్తున్నారు బ్రో? నరుటో ఆల్ సీజన్ ఎక్కడ నుంచి చూస్తున్నారు ఒక్కసారి కామెంట్ చేయండి. Okay okay brother. తెలియదు బ్రదర్. మనకంతా ఇదే అన్నమాట. మనం ఏమున్నా అన్ని ఇవే, ఇవి ఇవి.
Hi bros, welcome to stream. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. 10 లైక్స్ కంప్లీట్ చేయండి బ్రదర్స్. 10 లైక్స్ కాలేదు. Welcome to stream. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఒక 10 లైక్స్ కంప్లీట్ చేయండి. లైక్స్ కంప్లీట్ చేయండి అబ్బా, కొంచెం జల్దీ ఇంటికి పోవాలి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది మనకి ఇదైతే. ఇది ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి బ్రదర్స్. ఒక 10 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. ఇదైతే చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. ఇది చాలా వర్త్ అన్నమాట. 20-30 రూపీస్ పెడితే వస్తుంది. కొంచెం మనం ఒక సౌండ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది మీరు కూడా చిటికలు కొట్టే వాళ్ళైతే తప్పకుండా దీన్ని అయితే రిఫర్ చేయండి.
ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయండి. ఒక 10 లైక్స్ కంప్లీట్ చేయండి. అట్లీస్ట్ 5 కంప్లీట్ చేయండి. మనం పోల్ అయితే పెట్టడం జరుగుతుంది. ఒక్కసారి పోల్ కూడా రెస్పాండ్ అవ్వండి. Hi bros, welcome to stream. ఇక్కడైతే ఒక్కసారి ఇప్పుడే పోల్ అయితే పెట్టేసిన, ఒక్కసారి అయితే రెస్పాండ్ అవ్వండి పోల్కి. అలాగే లైక్ చేయండి. ఒక లైక్స్ చాలా తక్కువ వచ్చాయి. Hi bros, welcome to stream. అందరికీ లైక్ చేయబోతే లైక్ చేయండి. ఒక 5 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. అట్లీస్ట్ ఒక 5 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. అలాగే పోల్ కూడా ఒకసారి రెస్పాండ్ అవ్వండి. పోల్ అయితే పెట్టడం జరిగింది ఇక్కడ. అటు తమ్మాకే మైక్ పెట్టిన, అటు పెట్టినా ఆల్తలేవు.
మరి అది ఉన్నాయి కదా స్తంభం కాడ మూలకు.
ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి బ్రదర్. ఒక 5 లైక్స్ కంప్లీట్ చేయండి.
మంచిగా అదే వస్తున్నాయి.
ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇట్లా పోల్ పెట్టడం మంచి జరిగింది. పోల్ అయితే ఒక్కసారి రెస్పాండ్ అవ్వండి. అంటే మనం తెలుసుకోవాలనుకుంటున్నాం అసలు ఎంతమంది మక్కలు వేశారు, మరి మక్కలు కావాలి ఉంటున్నారా లేదా అని ఒక్కసారి తెలుసుకోవడానికి పోల్ పెట్టడం అయితే జరిగింది. ఒక్కసారి దానికైతే రెస్పాండ్ అవ్వండి. హోయ్ కొత్త లైక్ వచ్చిన వాళ్ళు ఫటాఫట్ లైక్ చేయండి. ఒక 3-4 మినిట్స్ అయితే ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. Hi bros, welcome to stream. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఒక 5 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి గైస్. ఇంకా 3 మినిట్స్ ఉంటాను. ఇంకా 5 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. ఇక్కడ పోల్కి అయితే రెస్పాండ్ అవ్వండి. పోల్ పెట్టడం జరిగింది. లైక్ చేయకపోతే లైక్ చేయండి బ్రదర్స్. ఒక 4-5 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. ఇంటికైతే వెళ్ళిపోతాను ఇక. Welcome to stream. అందరు కూడా చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఒకసారి లైక్ చేయండి. ఒక 2 లైక్స్ చేయండి, అయిపోతుంది ఇక. లైవ్ అయితే ఎండ్ చేస్తాం. Hi bro, welcome to stream. ఒక్కసారి ఎక్కడ నుంచి చూస్తున్నా తప్పకుండా కామెంట్ చేయండి. అట్నే ఇక్కడ పోల్ అయితే పెట్టడం జరిగింది. పోల్ కూడా ఒకసారి రెస్పాండ్ అవ్వండి. ఒకసారి పోల్కి అయితే రెస్పాండ్ అవ్వండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి. Hi bro, welcome to stream. ఇంకొక లైక్ చేయండి. ఒక్క లైక్ ఒకటి.